నాటి పరిటాల హత్య కేసు సాక్షుల దగ్గర నుంచి నేటి తిరుమల మాజీ విజిలెన్స్ అధికారి సతీష్ కుమార్ హత్య వరకు జరుగుతున్న ఘోరాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని టీడీపీ మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్ చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరులోని మండల పార్టీ కార్యాలయంలో టీడీపీ అనుబంధ సంఘాల నాయకులు అభినందన కార్యక్రమం జరిగింది. తెలుగు యువత మండల అధ్యక్షుడిగా ఎంపికైన రాగాల శివకృష్ణ, ఐటీడీపీ మండల అధ్యక్షుడిగా ఎంపికైన తిరుమలశెట్టి సతీష్ నాయుడు, తెలుగు యువత ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఎంపికైన వేళ్లపాలెం సతీష్ రెడ్డి, మక్కె శ్రీహరి యాదవ్ తదితరులను మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్, ప్రధాన కార్యదర్శి మాచిరెడ్డి శ్రీధర్రెడ్డి శాలువాలు పుష్పగుచ్చం అందజేసి అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి ఆధ్వర్యంలో అభివృద్ది పనులు శరవేగంగా జరుగుతున్నాయని చెప్పారు. అనంతరం సతీష్ నాయుడు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మత్స్యకార విభాగం నాయకులు అక్కయ్యగారి ఏడుకొండలు, శంకర్రాజు, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం ఏదో ఒకటి మాట్లాడండి స్వామి. సరదా మీరైనా మాట్లాడు.
నీ ఫోన్ కూడా ఇదే.
సదర్ నా దగ్గర బా సదర్.
ఉండండి ఉండండి శ్రీధర్ ఉండండి అట్లా
ఫోటోలు కూడా కొట్టాలా? టీడీపీలో యువరక్తం
దగ్గర శ్రీకృష్ణ. ఓకే
ఏందో ఎంత బ్లర్గా వస్తుంది.
శ్రీకృష్ణ శ్రీకృష్ణ మొత్తం మెడలోకి వచ్చేలా వేసేసుకో, అది జారిపోతున్నాయి అనుకుంటే ఉండండి ఒక నిమిషం.
స్వామి చెయ్యడు.
గౌరవనీయులు సర్వేపల్లి శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు ముత్తుకూరు మండల అనుబంధ సంఘాలని తెలుగు యువత ఐటీడీపీ ప్రకటించిన మా మండలాధ్యక్షులు శ్రీ నీలం మల్లికార్జున యాదవ్ గారికి, మా ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీ మాచిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మాకు ఈ అవకాశం కల్పించినందుకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇది మరింత బాధ్యత పెంచి మరింత ఎక్కువ కృషితో పనిచేస్తామని, తెలుగుదేశం అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తామని మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం.
గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ముత్తుకూరు మండలం సంబంధించి తెలుగు యువత కమిటీని అనౌన్స్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఐటీడీపీ వింగ్ని కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. తెలుగు యువత మండల తెలుగు యువత అధ్యక్షుడిగా రాగాల శివకృష్ణ, జనరల్ సెక్రటరీగా నాసిన హేమంత్, సెక్రటరీగా ఆర్గనైజ్ సెక్రటరీగా మక్కి శ్రీహరి, అలాగే వేళపాలెం సతీష్ కూడా ఆర్గనైజ్ సెక్రటరీ. అదేవిధంగా ఐటీడీపీ అధ్యక్షుడు ముత్తుకూరు మండల అధ్యక్షుడిగా మన తిరుమల శెట్టి సతీష్ నాయుడు గారిని కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ఈ కొత్త కమిటీలకి నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు రాష్ట్రంలో గత ప్రభుత్వంలో చేసినట్టు దుర్మార్గాలు మనం అన్ని వివరించి చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు గతంలో పరిటాల రవీంద్ర హత్య కేసులో ఉన్న నిందితులందరినీ కూడా ఒక్కొక్కరిని ఆ నిందితులు ఎవరైతే సాక్షులు ఉండారో ఆ సాక్షులను ఎత్తుకుంటూ ఒక్కొక్కరిని లేపేసుకుంటూ వచ్చారు. అదేవిధంగా వైఎస్ వివేకానంద రెడ్డి హత్యలో అక్కడ సాక్షులు కూడా అందరినీ మర్డర్ చేస్తూ వస్తున్నారు. ఈరోజు మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి తిరుమలలో పరకామణి దొంగలను కూడా వాళ్ళ మీద కేసు పెడితే ఈరోజు ఆయన్ని సతీష్ కుమార్ కూడా హత్య చేసినారు దారుణంగా. అంటే ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఈ తెలుగు యువత అయితేనేమి, ఐటీడీపీ అయితేనేమి, ఇటువంటి దుర్మార్గాలు గతంలో జరుగుతున్నాయి. దీన్ని మన ప్రజలకు వివరించి చెప్పాల్సిన అవసరం వచ్చింది. అదేకాక ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నారు. ఈరోజు వైజాగ్ లో నేను 2 రోజులు ఏం జరుగుతుందో చూస్తే అందరికీ తెలిసింది, ఎన్ని కంపెనీలు వస్తున్నాయి, మన రాష్ట్ర భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో అర్థం కాని పరిస్థితి, అంత హ్యాపీగా ఉంటుంది అనమాట. ఆ చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్నట్టు ఆ రాష్ట్ర అభివృద్ధిని ఇక్కడ మన గౌరవ శాసనసభ్యులు చంద్రబాబు నాయుడు గారు సర్వేపల్లి నియోజకవర్గంలో చేస్తున్న అభివృద్ధి ప్లస్ సంక్షేమం అంటే ఈ సిఎస్ఆర్ ఫండ్స్ తో ఈ రోజు ముత్తుకూరు మండలం అయితే అన్ని 5 మండలాల్లో ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు తపన పడుతున్నారో ఆ ఫండ్స్ ఖర్చు పెట్టి పేదలకి సంక్షేమం అభివృద్ధి చూపించాలని తాపత్రయపడుతున్నారు. అంటే ఆ అభివృద్ధిలో భాగం కూడా మీరు తెలుగు యువత ఐటీడీపీ కూడా దాంట్లో భాగస్థులయ్యి ఆ చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నటువంటి ఆ కృషికి మీరు కూడా వెన్నుదన్నుగా ఉండి తోడుగా ఉండి ప్రజల్లోకి ఈ అభివృద్ధిని సంక్షేమాలని తీసుకుపోతారని, పార్టీకి మంచి పేరు తీసుకొస్తారని చెప్పి పార్టీని డెవలప్ చేస్తారని, గ్రామ గ్రామాల్లో కూడా తెలుగు యువతని ఐటీడీపీని విస్తరించి పార్టీని బలోపేతం చేస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore.